ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ సింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ అసాధ్య సాధక స్వామి అసాత్యం తమ్ముతంధ మత్కార్యం సాధన ప్రభు ప్రేక్షకులందరికీ నమస్సు మాంజన మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకున్నాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఓటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి కృతికా నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారికి మీ పేర్లు మొదట అక్షరం చూచే చోల అనే అక్షరాలు గలవారికి లీలు లేలు అనే అక్షరములు గలవారికి ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్ణిస్తాయి అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం లగ్నంలో రవి సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు స్థానంలో బుధుడు శుక్రుడు రవి రాహుడు సంచరిస్తున్నాడు తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు అయితే పూర్వపాత్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినవారు ఉత్తరాపాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి అలాగే మీ పేరులో ది దు జ్ఞా ఢూ డా దే ఓ చాచి అనే క్షరములు మీ పేర్లు మంత్రిగా గల వారికి ఈ మీన రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం లగ్నంలో బుధుడు శుక్రుడు శని రాహువు సంచరిస్తున్నారు ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు ఈ మీనరాశి వారికి ఏలినట్టు శని ప్రారంభమైంది కాబట్టి మీరు కొంత భయపడిన అవసరం లేదు కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి శనికి తైలాభిషేకం చేసుకోండి దశరథ శని స్తోత్రం చదువుకోండి అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది అలాగే ఎంత కష్టపడుతున్నా పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి అయినప్పటికీ మీరు విడవకండి ఇతరులకు సహాయం చేస్తారు సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విలువనిస్తారు వాహనాలు విలువైన వాహనాలను కొనుగోలు చేస్తారు లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచన కల్పిస్తున్నాయి తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొంటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది ఇల్లు పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఓటీ పరిశాలు ఆలోచించేసుకోండి ఆచీ త్యుతి వ్యవహరించుకోండి కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహ ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా మెలగండి బెట్టింగ్స్లోనూ షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి ధనం నష్టపోతారు వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి కానీ వివాహాలు అవుతాయి సంతాన ప్రయత్నం కూడా మటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగలుగుతారు విదేశ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి విదేశాల్లో గృహాల కోసం గృహం కొనటం కోసం ప్రయత్నం చేస్తున్నాయి కూడా లేట్ అవుతాయి పుణ్యక్షేత్రాలను దర్శించుకో దర్శించుకోగలుగు రిపీట్ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు కొంత జాగ్రత్త వహించండి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు అయ్యే సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు స్థిరాస్తులు అనుకూలిస్తాయి కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఇంకా సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి శనికి తైలాభిషేకం చేసుకోండి ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహ లాయలు షచ్చక్రలాయల్స్ పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ తర్వాత థైరాయిడ్ ఆయిల్ షుగర్ ఆయిల్ బాడీ పెయిన్స్ ఆయిల్ మహాకాళ సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్ పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని కూడా నా దగ్గర దృక్తాయి సంప్రదించండి అద్భుతమైన రిజల్ట్ను పొందగలండి సర్వే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు పూర్వపాత నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు సా సే అనే క్షణముడు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రైతే ముందుగా తెలుసుకుందాం ద్వితీయ స్థానంలో శని రాహువు శుక్రుడు బుధుడు సంచరిస్తున్నారు అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అయితే ఈ నెల అంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు విజయాన్ని పొందగలుగుతారు వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు మంచి లాభాన్ని పొందగలుగుతారు వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి సు మంచి శుభవార్తలు వింటారు వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది తీర్థయాత్రలు చేస్తారు అలాగే అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొడుకు వస్తాయి పరిష్కరించుకోగలుగుతారు శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు బంగారము ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరీదైన దుస్తులు అలాగే ఇంటిని కాస్మాటిక్స్ కావలసినటువంటి స్త్రీలకు కాస్మాటిక్స్ బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి ఆచితూచి మాట్లాడుకోండి ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచన కనిపిస్తాయి విద్యార్థులకు కొంత గా ఉంటారు కన్ఫ్యూజన్లతో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజనెస్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి భార్యాభర్త మధ్య మంచి పొలాలు వాళ్ళు ఉంటారు కొంత వారిని దూరంగా ఉంచుకోండి లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబ మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉంది రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పథశాలు ఆలోచించి బిల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఎవరితో స్నేహం చేయాలి ఎవరితో స్నేహం చేయకూడదు చూసుకోండి వ్యసన పనులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండండి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన పరంగా చాలా బాగుంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం ఉంటుంది అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి అలాగే శనిశి తైలాభిషేకం చేయించుకోండి ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదలేకపోతున్నారు కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి థైరాయిడ్ ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ మహాకాళ సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన పిసరు దోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి నన్ను సంప్రదించండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి సర్వే జనాభా